హలో దోస్తులు, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తున్నారో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ ఆన్ లో పెట్టుకోండి. అట్లా చేస్తేనే మీకు మేము వీడియో పెట్టుడుతోటే నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంది నోటిఫికేషన్ వస్తలేదంటున్నారు దోస్తులు, యూట్యూబ్ ను ఒకసారి అప్డేట్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస పార్ట్ ట్వంటీ టూ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఓ మమ్మీ, ఈరోజు వినాయక చవితి కదనే, పోవానే దేవుని కాడికి? ఏ పోత బిడ్డ, పూజ జరుగుతాంది, పూజ అంతా అయిపోయినాక పోతా. పూజ అంతా అయిపోయినాక పోతారా అని ఎవరన్నా పోయి డైరెక్ట్ ప్రసాదం తిని రావచ్చని దీని ఐడియా. ఏ పూజ రాంగ పోతే కూసోని కూసోని కాళ్ళన్నీ పోతాయి బిడ్డ, నాకేమో కింద కూసోరాదు. అక్కడ పోయి కుర్చీల మీద కూర్చుంటే మనకంటే పెద్దోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, ఏమిటికి? పూజ అయిపోయినాక పోయినామనుకో ప్రసాదం పెడతారు, దేవునికి మొక్కి ప్రసాదం తీసుకొని వత్త అయిపోయా. ఇది దేవుని దగ్గరికి పోయేది ప్రసాదం కోసమే గాని దేవుని గురించి కాదు. నాకింత పట్టుకత్తవా అనే ప్రసాదం? అవ్వకు దగ్గ బిడ్డ, బిడ్డకు తగ్గట్టు అవ్వ, ఇద్దరు జోరున్నారు పోర్రి. పట్టుకత్తవా, నీ కడుపులున్న బిడ్డ తినద్దా? ఆ తింటది తింటది. అల్లా మా అమ్మమ్మ నాకేం తేలేదు అని అనుకుంటది లోపట. <laughs> అవునే మమ్మీ. ఈ గణపయ్యకు మొక్కాలే, నీ అసొంటి చిన్న గణపయ్యను మకీమని. ఇత్తడే డంబక్క, ఏ నువ్వు అవుతావా? నీ బిడ్డ కంటే ముందుగానే నాకు మనవడు పుట్టిండు, నాకు మనవడు పుట్టిండు అని నీకు పుట్టినట్టే ఊరంతా చెప్పుకొస్తావు. అవునే మమ్మీ, నేను కూడా మొక్కుతున్నా, నాకు కొడుకు పుడితే వచ్చే సంవత్సరం గణపయ్యను కొనిత్తా అని. ఏ పుడతాడు గాని అంటే దేవుని కాడికి వస్తావా? అత్తమ్మ ఆడ పూజ అయిపోవడానికి వచ్చింది, నువ్వు ఇంట్లోనే ముచ్చట పెట్టుకుంటుంటావు కదా. పూజ అంతా అయిపోనే, అయిపోయినాక పోదాం. అట్లా పోతారు ఎవరన్నా జరసేపు పూజ కాడ కూర్చొని దేవునికి మొక్కి ప్రసాదం తీసుకోవస్తారు గాని డైరెక్ట్ ప్రసాదం కాడికే పోతారా? ఏం కత్తియ ఇచ్చంత్రం మనం చెయ్యొద్దా అత్తమ్మ ప్రసాదం ఒక్కరోజన్నా? చేద్దాం చేద్దామే. అవునే మమ్మీ, ఓ రోజు శనగలు ఎయ్యి, ఓ రోజు దొడ్డు సిర ఎయ్యే, మంచిగా ఉంటది. మీరు తినడానికా దేవునికి పెట్టనీకా? ఏ చేస్తావా, నేను సూపర్ చేస్తా, నీకు తెలియదా? అవు అవు, ఇక శనగలు ఎత్తాయి సగం ఉడుకుతాయి, ఇక దొడ్డు సిర అంటే అలా మొత్తం తీపే ఉండదు. మీరైతే పోయి రాంగా వదిన నువ్వు రెండు పేపర్లు పట్టు, అమ్మ రెండు పేపర్లు పడుతుంది, నాకైతే ప్రసాదం దేర్రి. ఈ అచ్చం అక్కడ ఏమనుకుంటారు, అత్త కోడళ్ళు అడుక్కునేటోళ్ళే అనుకుంటారు. ఇక కొళ్ళు పడితే చాలదా రా శ్వేత? కొంచెం కొంచెం ఎత్తారు కదనే, లేకపోతే గంజి తెచ్చి మేము ముంగడ పెడతారా ఏంది? కొంచెం వేయకపోతే మొత్తం ఎత్తారా అత్తమ్మ? ఏమో తీయే, అగో గంట కొడతారు, ఆరతిస్తారు, అయిపోయినట్టే, పోదాంపా. నీతో రావాలంటేనే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది.
పోయిరా పో అత్తమ్మా. ఓ పోరి ప్రసాదం పెడతారు పా, ఏమో రమ్మంటే రే నువ్వు అని అంటాను పాపా. నీ కన్నలేదు ఇజ్జతి కానీ నాకు మా ఉన్నది. ఇక ఏం చేయాలి, నీతోటొచ్చి నా ఇజ్జతి పోగొట్టుకున్నాడు అవుతుంది. పోర్రి పోర్రి వదినా, నీకు ఎక్కలేని ఉత్సాహం వస్తుంది ప్రసాదం అనే వరకు. అదా అత్తమ్మ. చలో చలో, మళ్ళా ముందుగాల నైన్ నిల్సోవాలి, ప్రసాదం పెట్టారు మళ్ళా నడు. అందరిని దొబ్బి ఇదే నిల్చుంటది ముందుగాల, నాకు తెలుసు. అయ్యా వినాయక తండ్రి, అందరినీ మంచిగా ఉంచుకో, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ప్రతి సంవత్సరం అత్తన్నావు పోతన్నావు గాని ఎంతో మంది బాధలు పడుతుర్రు. ఆ బాధలన్నీ తొలగించయ్యా. పాపాలో ఏదో అన్నీ పోంగ నీతోటే తీసుకుపోయి గంగల కల్పయ్యా. అందరూ మంచిగా ఉండాలి. పిల్లలు లేక ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి, అవన్నీ తగ్గిపోయేటట్టు చూడు భగవంతా. రోజు రోజుకు ఎక్కువనే అవుతున్నాయి. ఆ బిడ్డకైతే కొడుకుని అయ్యా, కొడుకునిస్తే వచ్చే సంవత్సరం నిన్ను నేను కొనిత్తనయ్యా. బొజ్జ గణపయ్య, బొజ్జ గణపయ్య లాంటి మనవడు పుట్టేటట్టు చూడు. నీ లెక్కనే పుడతాడు. లడ్డు ఈసారి ఎవరు కొనిచ్చిర్రో? అవునే లత. అబ్బా, మా అత్తకు మొత్తం లడ్డు మీదనే ఉన్నది కన్ను. సార్ మనమే వాడాలే లడ్డు. లడ్డు వాడితేనన్నా నీకు కాన్పు అవుతుంది కావచ్చు. నాకు గింత అంత ఇచ్చి మొత్తం నువ్వే తింటావు. ఆయపా ప్రసాదాలు పంచుతారు ముంగట. ఆ సరే తీ అత్తమ్మా దా. వినాయక తండ్రి, ఇడ కంకులున్నాయి, మెల్లగా నేను ఓంగోటి తీసుకపోవాలా కాల్చుకుంటా. నువ్వు ఎట్లాగో తినవాయే, ఇక్కడ పెట్టుడు నీకు మొక్కుడు మళ్ళీ వాళ్ళే తీసుకుపోతారు, పెట్టినోళ్ళే పట్టుకొని పోతారు. గట్ల మోక్షం ఉంటది ఎవరికన్నా, అందుకే నేను పట్టుకపోతా.
అవ్వ భక్తురాలా, నువ్వు నా దగ్గరికి తిననీకే వచ్చినవు.
గణపయ్య, ఈ లడ్డు కూడా మేము ఈసారి వేలం పాడతాం, అది మాకే వచ్చేటట్టు నువ్వు దీవించు. ఏమైంది అత్తమ్మా అత్తలేవు? అత్తన్నాగే గణపయ్య తోటి మాట్లాడతానా. ఏమని మాట్లాడుతున్నావు అత్తమ్మా? లడ్డూలు ఇయ్యి, ఆ కంకులు ఇయ్యి, అరటి పండ్లు ఇయ్యి, గవ్వేనా నువ్వు మాట్లాడేది? ఏ నేనెందుకు గవి మాట్లాడతానే, ఈడ పండ్లు బాగానే పెట్టిర్రు, శ్వేత కడుపుతోటి ఉన్నది కదా తీసుకపోదామా? ఇప్పుడు ఏమనడు. ఈ పిససాల ఉండదా, ఆడ ప్రసాదం పెడతారు. గణపయ్య ప్రసాదం తీసుకొని అత్తా.
ఆ బొజ్జ లెక్కనే నీ బొజ్జున్నది పో.
అగో మా అత్త పెద్ద ప్లేటే పట్టుకొచ్చిందిగా. పిల్లగా గిటేసిపో, అల్లాడు పోతే అంత అయిపోతుంది, టేస్ట్ అటు పోర్రి. పూజ టైంకి రారాలేదు కానీ ఇప్పుడు వచ్చినవా, పెద్ద ప్లేటే పట్టుకొచ్చినావు కదా. పెడత పట్ట అంటే చేతులా. పోరి, గా చేతులు ఏం చాలుతుంది, ఒక కవరన్న పట్టుకురాపోతివి. అవు నీకైతే చెయ్య సాతన కాదు గాని మా అబ్బా ప్లేట్ పట్టుకొని భలే అడుక్కుంటావు. అరే నీ సొమ్మేం పోతాంది నువ్వు ఇలా పెట్టక. పిల్ల గింతంతన పెట్టినావు, ఇంకింత పెట్టు. గడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూస్తారు పట్టుకొని, వాళ్ళకి పెట్టాలాగు. గింతంత పెట్టుకో అమ్మ బిడ్డ కడుపుతోటి ఉన్నది. ఇది అన్నం కాదవ్వా ప్రసాదం. కర్రోడేందో బాగా చెప్తాడు నాకు తెలియదా? కర్రోడా అంటదేం బ్రో, ఉన్నది వేసిందంత గుంజుకుంటా మళ్ళా. మా పెట్టినావు గాని పిల్ల ఇట్రా ఇటు పెట్టిపోదురా శనగలు. అబ్బా అచ్చం అడుక్కునేదే.
పెట్టాడు పో.
పెడతా పెడతా నరసక్క, నువ్వేం తీసుకురాలేదా?
నేను రోజు అంటకత్తా గాని.
అంటకచ్చ అంతా నువ్వే తింటావు, మందికేం పెడతావు?
ఎర్రోనికి బాధ అవుతుందేమో. అయ్యో ఇంకింత పెట్టరా అదే.
అక్కడ ఉన్నారు నరసక్క, అందరికి పెట్టద్దా?
చేతకు పెట్టు. ఓ ఇది ప్రసాదం అని పళ్ళ నిండా పట్టుకొని పోయేటట్టున్నది కదా. అందరు వెరైటీగా చూస్తారు, నాకేమో ఇజ్జత్ అనిపిస్తాంది. పరమానికన్నా అత్తిని. చాలు చాలు బాగానే పెట్టినావు పిల్ల. ఈ నెక్క తక్కువ పోయి బాగానే తెచ్చినావు కదా. ఫ్రెండ్స్ పెట్టద్దా? మా ఫ్రెండ్స్ ఉత్తుర్రాడా?
పేపర్ పడితే ఏమవు లత.
ఏం కాదు చాలు, నాకు అత్తతో ఇజ్జత్ పోతాంది.
సరే సరే తి.
పోయి చూస్తాను. అయ్యో గిన్నె పోసినవేంది పిల్ల, ఇంటిని పోయి. ఇది కడుప కయ్యనా? ప్రసాదం కూడా అన్నం తినేటట్టే తింటావా ఏందా? అయ్యో ఈ పొల్లంత ఎట్నో మాట్లాడుతుంది, ఏమంటయ్యాక పిల్ల ఇగరా.
ఏందవ్వా నీ లొల్లి బాగైతందిడా?
ప్రసాదం ఇంకింతే ఇంకింతే అంటాంది.
అలదా అదంతా ఏం చేస్తావు, తిను.
ఏమో బిడ్డ కడుపుతోటి ఉందయ్యా, అందుకే.
నేనెవరన్నా అడుక్కునేటోళ్ళు వచ్చిర్రా ఇంతగానం మొత్తుకుంటుర్రా అని నేను ఉరికత్తాన్నా.
అది అడుక్కునే దానికన్నా అధీనం. అబ్బా తిండి అంటే ఎక్కడ ఏంది అనేది చూడది. చిచి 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 నా ఇజ్జత పోతుంది. ఏ పని పెట్టానంటన్నా?
అవ్వా లెవలు ప్రసాదం ప్రసాదం లెక్క పెడతారు కానీ ఓ అవ్వ ప్లేట్ నిండా పెడతారా అవ్వ?
అత్తమ్మనే.
భలే దొరికిరు పోర్రి. పూజ టైంకేమో రాలేదు, కరెక్ట్ ప్రసాదం టైంకి వచ్చిర్రు.
నా బిడ్డ నీళ్ళు పోసుకుంది, ఇంటికాడ ఒకతే ఉందని వచ్చినవయ్యా.
పో పో చిన్ను, అటు పంచుపో.
సరే అత్తమ్మ, నీ కకృతి పాడగాను సాల్పా. పోదాం పాయిగా.
అమ్మ తెచ్చినవానే, బాగానే తెచ్చినావు.
అడుక్కునేటోళ్ళు ఎట్లా అడుక్కుంటారో అదే తీరు అడిగింది, అందుకే గవన్నీ నచ్చినాయి. తెచ్చిన బిడ్డ, అయ్య నువ్వు నేను తిందాం.
ఏమైంది వదనే, కొంచెమే తెచ్చినావు నువ్వు?
దానికి సిగ్గు అవుతుందట, దాని సిగ్గు పాడడానికి ప్రసాదం అడుక్కున్నాడు సిగ్గానే. ఇంకో పళ్ళెం పట్టుకొత్త అయిపో. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. నీకు అది లేదు కాబట్టి నువ్వు పళ్ళెం పట్టుకొచ్చినావు, రేపు బేషన్ పట్టుకొని పో. ఏ చాలు నాకు గాని. అవ్వ తిను.
తింటావా వదినే నువ్వు అవి?
నేను మనిషిని కాదా ఏంది? ఆ కొంచెం తింటా, కొంచెం నీకు పెడతది.
శనగలు ఎవరు పెట్టిర్రు, అంత ఉప్పు ఉప్పున్నాయి.
వాళ్ళ ముఖాలకి చేస్తుందా అవ్వ ప్రసాదాలు? మనం ఏస్తామంటే సూపర్ చేస్తాం. ఆగ చూసిర్రా, పెట్టిన దాన్ని తిడతారు. ముఖానికి అంత కమ్మగా ఎత్తది కావచ్చు ఇక.
సిర కూడా అంత అన్నేసిరు కానీ సప్ప సప్పగానే ఉంది.
ఏగారమ్మ పట్టుకొచ్చింది.
ఆ మోకానికి ఏ వస్తుందా అనే?
ఓ నీ ముఖానికి అన్ని చేస్తుంది ఇక. తిను లత, కుమ్ము కుమ్ముడు లెస్ do కుమ్ముడు అను. నువ్వంటవే డంబక్క, నేను కాదు. ఏ ఉమ్ము ఎటు సరిపోలేదు కదా.
ఇంత పట్టుకత్తే ఏమోనే వదిన, ప్లేట్ పడితే ఏమో చేతుల్నే పట్టుకొని వచ్చింది మింగింది.
దానికి సిగ్గు అనిపించిందట బిడ్డ.
ఎటు సరిపోలే.
అత్తమ్మ ఏమైందే? కూర నిన్నటిది బెండకాయ చారు ఉంది కదా అత్తమ్మ, ఇక ఇప్పుడు ఏమండా అదే వేసుకొని తినుర్రి, సాయంత్రం వండుతా.
ఓ వదిన, నాకు తొమ్మిది నెలలు పడ్డాయి. నేను నిన్నటి మొన్నటి తింటే నేను ఎట్లుంటా?
అయ్యో నీ మందం ఏదన్నా వండుతత్తి అత్తమ్మ.
ఏ ఏమంటారులే ఏమో.
ఏందే అమ్మా నువ్వు ఇప్పుడే గిట్లా అంటున్నావు, నేను డెలివరీ అయితే ఎట్లనే? డెలివరీ అయితే మీ అవ్వకు డెలివరీ అయినట్టే వంటది కావచ్చు ఇక. నాకున్నది గోస. ఓ నేనైతే అస్సలకే చెయ్యా, తిక్కలేసిందనుకో మా అమ్మని రమ్మంటిగా మళ్ళోసారి.
అప్పుడు ఏయనా బిడ్డ మా ఎత్తగాని.
మళ్ళా సాయంత్రం పోయే అమ్మ ప్రసాదం తీసుకురా దేవుని కాడిపోయి. అబ్బో ఇంకోసారి దీంతో పోవద్దు, చిచి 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 ఇజ్జత్ పోయింది నాదాడ.
పోతాం, ఇద్దరం పోతాం, తీసుకొస్తాం కదా లత.
అత్తమ్మ నేను రాను సాయంత్రం, మళ్ళా మళ్ళా తానం చేసుడు, మళ్ళా వేరే బట్టలు వేసుకున్నంటే నాతోటి కాదు.
పిచ్చిదానకి ఇప్పుడే ప్రసాదం దొరుకుతుంది కాదే, ప్రసాదం దొరికినప్పుడే తీసుకోవాలి తినాలి గాని.
నీకున్నంత ఆపచ్చన ఎవ్వనికి లేదే డంబు. పోయిరా.
నువ్వు పోతా గాని రేపు హాస్పిటల్ తీసుకుపోవాలి, మేడం వారం రోజులకు రమ్మన్నది. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తుందో మరి, ఏ ఎత్తా అంటదో ఆపరేషను ఏమంటదో.
అవునే అమ్మా రేపు పోదాం. పోర్రి పోర్రి, మళ్ళా డాక్టర్ నేను రిస్క్ చంపుతుంది ఇది. ఓ ఫ్రెండ్స్ చూసిర్రా, ఇక మాకు టైం లేకుండే అన్నమాట, మీకోసం అట్లా వినాయక చవితి కదా అని అట్లా కంటెంట్ మీద కొంచెం చేసినాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి పాటలో కలుద్దాం. అందరికీ సెలవు.